హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు వెజిటేబుల్ మ్యాగ్గి నూడిల్స్ ఎలా చేసుకోవాలో, ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ముందుగా నేను green peas and Maggi noodles two తీసుకున్నానండి. టూ పీసెస్ టూ పీసెస్లో టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసి అందులోనే కొంచెం కొన్ని పచ్చి బఠానీలు యాడ్ చేశానండి. ఎందుకంటే వాటితో పాటు ఉడికితే తినడానికి బాగుంటాయి కదా అని చెప్పి చేశాను. అలాగే నేను దాంట్లో వేసుకోవడానికి కొద్దిగా క్యారెట్ తురుము, అలాగే టమాటా పీసెస్, పచ్చిమిర్చి అండ్ కొంచెం కరివేపాకండి. అలాగే నేను రెండు స్లై సైజ్ స్లైసెస్ తీసుకున్నాను కదండి మ్యాగీ నూడిల్స్వి, అయితే రెండు ప్యాకెట్స్ మసాలాస్ తీసుకున్నానండి. సో ముందుగా ఇప్పుడు ఏం చేసామంటే, ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టేసి దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందామండి. దీంతో ఒక ఫుల్ ఫుల్ తీసుకున్నానండి నేను. హాఫ్ హాఫ్ టూ టైమ్స్ పోసాను కాబట్టి కొంచెం అడుగు పడిందండి ఆయిల్ దాంట్లో క్యాన్లో, అందుకే కొంచెం వేసుకున్నాను. కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి,
కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి.
క్యారెట్ తురుము, టొమాటో, దీంట్లో కొంచెం చిటికెడు పసుపు వేయండి. కొంచెం నూనెలో వేగనివ్వాలి. కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. కొంచెం నేను ఉడికేటప్పుడు కొంచెం వేసుకున్నానండి. కొంత టేస్ట్కి తగ్గట్టు కారం లైట్గా. మా పాప ఎక్కువ స్పైసీగా ఉంటే తినలేదండి. ఇప్పుడు ఇది వేగింది కదండి, దీంట్లో కొంచెం సూపీలాగా రావాలనుకుంటే కొంచెం ఇలా వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ని కొంచెం మరగనిద్దామండి.
కొద్దిగా మరగనిచ్చి ఇలా మరిగిన తర్వాత మ్యాగీ నూడిల్స్ యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఇందాక ఇలా పచ్చి బఠానీ అండ్ మ్యాగీ నూడిల్స్ ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి, ఇలా అండి వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం సూపీ సూపీగా రావాలి అనుకుంటే ఇలా. ఇప్పుడు లాస్ట్లో మనం తీసి ఉంచుకున్న మ్యాగీ నూడిల్స్ ఉన్నాయి కదండి, మ్యాగీ నూడిల్స్ మసాలా ఉంది కదండి, ఇది మనం పైనుంచి ఇలా చల్లుకొని, నేను టూ తీసుకున్నాను కదండి, టూ ప్యాకెట్స్ కూడా ఇలా వేసుకున్నానండి. ఇలా వేసుకొని బాగా నూడిల్స్కి పట్టేలాగా కలుపుకోవాలండి. ఇంతే అండి. కొద్దిసేపు ఉమగిల్లనిస్తే కొంచెం మసాలా అనేది మ్యాగీకి పట్టేసుకుంటుందండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా చక్కగా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదండి, చూస్తుంటే మనకు కూడా నోరు ఊరిపోతుంటుంది కదా, మనం కూడా తినొచ్చండి. వాళ్ళకి కొంచెం చేసి పెట్టి మనం కూడా వాళ్ళతో పాటు తింటుంటే, పిల్లలతో సరదాగా ముచ్చట్లాడుతూ తింటుంటే చాలా బాగుంటుందండి. ఇంతే అండి, వెరీ సింపుల్. Thank you అండి. ఈ వీడియో, ఈ ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి తప్పకుండా. Thank you అండి.
ఫైనల్లీ ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఇదే అండి ఫైనల్ లుక్. Thank you.